పురాణాల ఆధారంగా భారీ సినిమాలు రూపొందించడం సినీ పరిశ్రమలో తాజా ట్రెండ్ గా మారిపోయింది. ఇప్పటికీ పలు చిత్రాలు రిలీజ్ అవ్వగా ప్రస్తుతం నితీష్ తివారీ దర్శకత్వంలో రామాయణ మూవీ దేశవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఇప్పటికీ పలు చిత్రాలు రిలీజ్ అవ్వగా ప్రస్తుతం నితీష్ తివారీ దర్శకత్వంలో రామాయణ మూవీ దేశవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఇందులో రాముడిగా రణబీర్ కపూర్, సీతగా సాయి పల్లవి, రావణుడిగా యష్, హనుమంతుడిగా సన్నీ డియోల్ నటిస్తున్నారు. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి సంబంధించి మొదటి భాగం 2026 దీపావళికి, రెండో భాగం 2027 దీపావళికి విడుదల కానుంది. అయితే ఈ తరహా రామాయణ ప్రాజెక్టు బాలీవుడ్ లో 1990ల కాలంలోనే ప్రారంభించి 40% షూటింగ్ కూడా ఫినిష్ చేశారు. కానీ పలు కారణాల వల్ల ఆ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. ప్రస్తుతం ఈ వ్యవహారం మళ్లీ తెరపైకి రాగా సినీ వర్గాల్లో జోరుగా చర్చ నడుస్తుంది. బాలీవుడ్ స్టార్ హీరో కండల వీరుడు సల్మాన్ ఖాన్ రాముడిగా ఈ రామాయణం తెరకెక్కే ప్రయత్నం జరిగింది. సల్మాన్ సోదరుడు సోహైల్ ఖాన్ ఆ చిత్రానికి దర్శకత్వం వహించారు. సోనాలి బింద్రే సీతగా, పూజా భట్ కీలక పాత్రలు నటించారు. ఈ మూవీ కోసం సల్మాన్ ప్రత్యేక శిక్షణ కూడా తీసుకున్నారు. విల్లు బాణంతో ఆయన ఉన్న ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. అయితే ఆ సమయంలో సోహెల్ ఖాన్, పూజా భట్ మధ్య ప్రేమ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. దీంతో సల్మాన్ తండ్రి సలీం ఖాన్ జోక్యం చేసుకుని పూజకు గట్టి వార్నింగ్ ఇచ్చారట. దాంతో అలిగిన పూజ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. సగం షూటింగ్ పూర్తయిన తర్వాత ఆమె స్థానంలో మరో నటి తీసుకునే పరిస్థితి లేకపోవడంతో సినిమాను అర్ధంతరంగా నిలిపేసినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఆ తర్వాత సల్మాన్ ఖాన్ ఈ ప్రాజెక్టును మళ్లీ పునః ప్రారంభించేందుకు ఎంతో ప్రయత్నించారు. అయితే అనుకోని కారణాల వల్ల అది పట్టాలెక్కలేదు. ఒకవేళ ఆ చిత్రం పూర్తయితే బాలీవుడ్ పౌరాణిక చిత్రాలకు సల్మాన్ ఒక మైలురాయిగా నిలిచేవారని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు సల్మాన్ హిట్స్ ఫ్లాప్స్ తో సంబంధం లేకుండా తనదైన స్టైల్లో కెరీర్ ను కొనసాగిస్తూనే ఉన్నాడు. రీసెంట్ గానే మురుగదాస్ దర్శకత్వంలో సికిందర్ అనే భారీ యాక్షన్ సినిమా చేశారు. భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ చిత్రం ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేకపోయినా సల్మాన్ కున్న క్రేజ్ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. అలానే బిగ్ బాస్ హోస్ట్ గా కూడా విజయవంతంగా కొనసాగుతున్నారు.